ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి కాలేజీలో మానవతా స్వచ్ఛంద సాంఘిక సేవా సంస్థ ఆధ్వర్యంలో జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా తడికలపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థులచే యోగా విన్యాసాలు ప్రదర్శన అద్భుతంగా అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏలూరు మానవతా యూనిట్ గౌరవ అధ్యక్షులు అడుసుమల్లి వెంకట సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సమాజంలో అందరూ బాగుండాలి అనుకోవాలని, అందులో మనం కూడా బాగుండాలని అనుకుంటేనే సమాజం ముందుకు నడుస్తుందన్నారు.
అమ్మా తొందరగా వెళ్తే అక్కడే ఉన్నాడు, గ్రూప్ ఫోటో దిగుదాం. సర్టిఫికేట్ కూడా గ్రూప్ ఫోటో దిగుదాం. అందరూ పైన ఉండండి, పక్కన ఉండండి, రావాలి తొందరగా అమ్మా ఫాస్ట్. అలాగే కొన్ని సర్టిఫికేట్లు ఇటు ఏమమ్మా కస్తూరి గారు, ఇవి పెద్దల చేతులు ఇప్పించండి. చిన్నబాబు గారు, పెద్దబాబు గారికి అలాగే.
ఎస్, ఎవరు లేదు. Okay, ready. Thank you sir.
గారికి, భాస్కర్ గారికి, మిగతా సభ్యులందరికీ ధన్యవాదాలండి. కొత్తగా కార్యవర్గం నిర్వహిస్తున్నారు మీరు. మీకు ఎప్పుడు మా సహకారాలు ఎప్పుడు ఉంటాయి. అట్లా ఇందా రామచంద్రారెడ్డి గారు చాలా చెప్పారు. అవన్నీ మనం కనుక గుర్తుంచుకుని కనుక అవలంబిస్తే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం వింటాం రామచంద్రారెడ్డి గారు మీరు చెప్తాం, ఫస్ట్ టైం మీటింగ్కి వచ్చాను నేను. చాలా బాగున్నాయండి అది. అట్లాగే మనం అందరం, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఇంత ఉన్నారు అంటే అందరం కూడా ఒకే సంకల్పంతో ఉండుంటారు. మీరందరూ కూడా ఏదో ఒక మనకు వచ్చిన సంపాదనలో కొంతమందిని మనం చూడాలని కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఏదో రకంగా చేపించాలని మీరు అందరూ కూడా అట్లాగే చేస్తూ ఉండుంటారు. మీ అందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి ప్రతి ఒక్కరికి. అంటే సమాజంలో అందరూ బాగుంటే, అందరిలోనే మనం ఉంటేనే మనకి అది బాగుంటుంది. అందరం బాగుండాలి, అందరం బాగుంటే అందరిలోనే మనం ఉండాలి. అది మన మనసుల్లో ఎప్పుడైతే ఉంటుందో సమాజం అంతా బాగుంటుంది. అట్లాగే మా దీపక్ మెక్జన్ ఫీడ్స్ మా సంస్థ తరఫున మనం ఏ కార్యక్రమాలు చేసినా కూడా.